ఈరోజు ప్రముఖంగా రావణాసురుని అవలాయి భజన కార్యక్రమము ప్రముఖంగా వినిపించబడును. కావున ఎవరైనా అవలాయి సంఘానికి అధ్యక్షుడు కావాలన్నా కానీ రావచ్చు. ఇన్ని రోజులు రామ భజనలు చేసి అలసిపోయినట్టుంది. ఇంకొక పది సంవత్సరాలు పోతే రామ భజన కాదు, రామనామం కూడా ఎక్కడ వినపడదు. కావున ఇప్పటి నుంచి కనీసం రావణాసురుని అవలాయి భజన అన్న మొదలు పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో రావణాసురుని అవలాయి భజన ప్రసంగా ప్రసంగానికి వినటానికి వస్తే బాగుంటుందని మనవి. గడిచిన ఎన్నో సంవత్సరాల నుంచి రామ రామ భజనలు చేశారు. ఏ రాముడు రాలేదు, ఏ ఆంజనేయ స్వామి తోక రాలేదు. కాబట్టి కనీసం రావణాసురుడిని అవలాయి భజన చేస్తే ఏమన్నా రావణాసురుడు ఏమన్నా వస్తాడేమో అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా మొదలు పెట్టడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే అవలాయి భజన, అదే రావణాసురుని అవలాయి భజన ప్రసంగం అనే కార్యక్రమాన్ని ప్రముఖంగా తీసుకొని రావడం జరిగింది. రెండవది రాముని హావలాయ భజన ప్రసంగం. అది తర్వాత అది సైడు అంటే తక్కువగా ఉంటుంది రాముంది. రావణాసురునిది మాత్రం, రావణాసురుని అవలాయి భజన మాత్రం చాలా గట్టిగా దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఈ రాక్షసు అదే రావణాసురుని అవలాయి భజన మాత్రం ప్రపంచ స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఎంతోమంది ఈగలు, దోమలు, గాలి ఇట్లా అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. రావణ డమ్మీ భజన, రాముని డమ్మీ భజన, అదే రాముడు వచ్చాడు రాముడు వచ్చాడు అనే కార్యక్రమానికి ఎంతోమంది వస్తారు. రావణాసురుని అవలాయి భజనకు మాత్రం ఈగలు, దోమలు, ఎలకలు, బొద్దింకలు ఇట్లాంటివి వచ్చినాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఈ రావణాసురుని అవలాయి భజన అనగా ముందు రావణాసురుని అది రామనం అది ఏదైతే మీరు రోజు ఉచ్చరించే దానికి వ్యతిరేకమైన భజనామృతం ఏది?
అరే రావణ అరే రావణ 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 అరే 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 విష్ అరే విష్ణ అరే విష్ణ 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 అరే అరే అంటే రావణాసురునికి మీరు ఏదైతే రామ రామ అంటారో దానికి వ్యతిరేకంగా రావణ రావణ అనే మహా రాక్షసుల మంత్రాన్ని మొదట ఈ అవలాయి భజనలో మొదలు పెట్టడం జరిగింది.
స్వామి
ఏంటిదంటే అరే రావణ అరే రావణ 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 అరే అరే.
స్వామి ఒక విషయం స్వామి,
చెప్పు.
పొద్దునంటే వర్క్ చేసాం స్వామి మేము.
ఒక ఐదు నిమిషాలే, కొంచెం ఎక్కువసేపు ఉండదండి.
అవునా?
అంటే ఇది కొంచెం అట్లా ఈరోజు మొదలుపెట్టింది అందుకని పది నిమిషాలు కంటిన్యూగా ఉండదు.
ఓకే ఓకే స్వామి, ఓకే ఓకే స్వామి,
అట్లా కొంచెం అట్లా ఒక ఐదు నిమిషాలు అది వీడియో తీస్తున్నాను దానికోసం.
ఓకే స్వామి.
అంటే కొంత మొదలుపెట్టింది అవలాయి భజన అని ఈరోజు మొదలు పెడుతున్నాం అన్నమాట. అంతే అండి, రికార్డ్ అవుతుంది.
అదే
అంటే ఇది మొత్తం స్టేట్ అంతలాగా పోద్దండి.
అవునా? ఓకే ఓకే
ఏం మంత్రం చెప్పుకున్నాము? అరే రావణ అరే రావణ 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 అరే అరే. తర్వాత అరే విష్ణ అరే విష్ణ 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 అరే అరే. అంటే సొంతంగా చెక్ చేస్తున్నారు. అంటే రా.